చరిత్రలో ఈరోజు ఏం జరిగిందంటే 11-5-2025. 1895 తత్వవేత్త, ఆధ్యాత్మికవేత్త, రచయిత, ఉపన్యాసకుడు జిడ్డు కృష్ణమూర్తి జననం. మరణం 1986. 1918 భారతీయ నృత్య కళాకారిణి, నృత్య దర్శకురాలి మృణాళిని సారాభాయ్ జననం. మరణం 2016. 1922 తెలుగు సినిమా నేపథ్య గాయకుడు, రంగస్థల నటుడు మాధవపెద్ది సత్యం జననం. మరణం 2000. 1928 భారతీయ రచయిత, హిందుస్థానీ సంగీత పండితుడు సామల సదాశివ జననం. మరణం 2012. 1961 హైదరాబాదులో రవీంద్ర భారతి కళావేదిక ప్రారంభించబడింది. 1977 తెలుగు సినిమా నటుడు పోసాని సుధీర్ బాబు జననం. 1994 తైల పరిశోధన శాస్త్రవేత్త, సాహితీ విమర్శకుడు సర్దేశాయి తిరుమలరావు మరణం. జననం 1928. 1998 భారతదేశం రెండోసారి అణుపరీక్షలు జరిపింది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.